నాన్ వెజ్ తినొద్దు, ఎక్కువ క్యాలరీస్ ఉంటాయి, బటర్ తినొద్దు, లావ్ అయిపోతారు. ఇలా క్యాలరీస్, కార్బోహైడ్రేట్స్ గురించి ఆలోచిస్తూ తింటున్న రోజులలో ఉన్నాం. ఈ ఫాస్ట్ లైఫ్లో హెల్తీ అండ్ టేస్టీ వంటకాన్ని పరిచయం చేస్తూ ఈరోజు షో స్టార్ట్ చేయబోతున్నాను. ఇప్పుడు మనం simple and tasty South Indian breakfast చేసుకుందాం. ఇప్పుడు మనం చేసుకునే హెల్తీ అండ్ టేస్టీ బ్రేక్ఫాస్ట్ పేరు వెన్ పొంగల్. అయితే ఎప్పుడైనా విన్నారా ఈ పేరు? వెన్పొంగల్ అంటే ఏం లేదండి, మనం కిచిడి చేసుకుంటాంగా అలాంటిదే. ఈ బ్రేక్ఫాస్ట్ మార్నింగ్ తింటే మధ్యాహ్నం వరకు ఆకలే కాదు. మనకి ఆకలి ఎందుకు వేయదంటే దీంట్లో మనం రైస్, పెసరపప్పు, జీడిపప్పు, ఘీ ఇవన్నీ బలమైన పదార్థాలు కాబట్టి మనకి ఆకలే వేయదు. వెన్పొంగల్ కోసం ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకొని నానబెట్టుకున్న రైస్ని కుక్కర్లో వేసేసుకుందాం. ఒక బియ్యం గింజ కూడా ఉంచుకోకుండా రైస్ని నీట్గా వేసేసుకోవాలి. దీని తర్వాత మనం నానబెట్టుకున్న పెసరపప్పుని కూడా వేసేసుకుందాం. పెసరపప్పుని కూడా నీట్గా దీంట్లో వేసేసుకుందాం. ఇప్పుడు టీ స్పూన్ ఉప్పు వేసుకుందాం. అలాగే సన్నగా చీల్చుకున్న మిరపకాయలు కూడా వేసుకుందాం. అలాగే జీలకర్ర కూడా వేసుకుందాం. ఇప్పుడు మనం కుక్కర్ మీద మూత పెట్టేసుకుని 2 విజిల్ వచ్చేంత వరకు ఉడికించేసుకుందాం. 2 విజిల్లు వచ్చేసాయి కదా, మూత తీసి ఎంతవరకు ఉడికిందో చూసేసుకుందాం. మన వెన్పొంగల్ చక్కగా ఉడికేసింది. ఒకసారి కలిపేసుకుందాం. వెన్పొంగల్ చక్కగా కలిపేసుకున్నాం కదండి. దీన్ని పక్కకి పెట్టేసుకొని తాలింపు వేసుకుందాం. తాలింపుకి ముందుగా మనం ఘీ వేసుకుందాం. అలాగే జీడిపప్పు కూడా వేసుకుందాం. అలాగే మిరియాలు, అలాగే జీలకర్ర, ఎండుమిర్చి, అలాగే కరివేపాకు. ఇప్పుడు సన్నగా తరుముకున్న జింజర్ని కూడా వేసేసుకుందాం. తాలింపుని మాడనివ్వకుండా కలిపేసుకుందాం. తాలింపు చక్కగా అయింది. ఇప్పుడు దీంట్లో మనం వెన్పొంగల్ని కలిపేసుకుందాం. ఇప్పుడు మన వెన్పొంగల్కి తాలింపు చక్కగా పట్టేసేలా కలిపేసుకుందాం. దీంట్లో కాజు, నెయ్యి వేసుకున్నాంగా, వాసన అదిరిపోతుంది. ఎప్పుడెప్పుడు తినేయాలా అన్నట్టే ఉంది. ఇక నేను ఆగలేను, తినేయాల్సిందే.
దీంట్లో మనం చక్కగా నెయ్యి, కాజు వేసుకున్నాము, చాలా టేస్ట్ వచ్చేసిందండి. దీన్ని మీరు కూడా చేసుకోవాలనుకుంటున్నారా? చేసుకొని తినేయండి, ఇంటిల్లిపాది ఎంజాయ్ చేయండి. దీనిలో చక్కగా మనం నెయ్యి, కాజు వేసుకున్నాం కదండి, చాలా టేస్ట్ వచ్చేసింది. మీకు కూడా చేసుకోవాలని ఉందా? మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి, ఎంజాయ్ చేయండి. Eat healthy, be wealthy.